తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఈరోజు 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులనే మన తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో జమ చేయబోతున్నట్లు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ప్రతి నెల ఆసరా పెన్షన్ డబ్బులు ఎవరైతే పొందుతారో 2016 రూపాయలు, 4016 రూపాయలు, ఇక అటువంటి వారందరికీ తిరిగి పాత పెన్షన్ డబ్బులనే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్కి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV AIDS, వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు మనకి ఈ రోజు నుంచి పంపిణీ చేసేందుకు భారీ అప్డేట్స్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్రంలో ఈ పెన్షన్ డబ్బుల కోసం చాలామంది చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ముఖ్యంగా ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నారు, మరో గంటలో రిలీజ్ కానున్నటువంటి పెన్షన్ డబ్బులు ముందుగా ఏ ఏ జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక రెండోది వచ్చేసి తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే ఇక్కడ మనం తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులు కూడా పంపిణీ విషయం భాగంగా భారీ అప్డేట్స్ ఈ వీడియోలో ఒకటెనక ఒకటి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి వీడియోని షేర్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని విడుదల చేయడమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు, కొత్త మహాలక్ష్మి పథకం డబ్బులు కూడా పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా, మన రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఈ డిసెంబర్ నెల సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో, ఇక వారందరికీ ఈరోజు రానున్నటువంటి మరో 2 గంటల నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైన వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, ఈ పెన్షన్ లబ్ధిదారులు తమ బ్యాంక్ ఖాతాల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో, వారు పెన్షన్ డబ్బులు వారి బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే వారి బ్యాంక్ ఖాతాలకి తప్పకుండా ఈ కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భారీ బిగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో తప్పకుండా ఈ కేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ updates అనేది తప్పకుండా చేయించుకొని ఉండాలి. ఇక ఎవరైతే ఈ చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే బ్యాంక్ అకౌంట్ ద్వారా ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతాయి. ఇక తర్వాత ఎవరైతే తెలంగాణలో పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు పొందుతారో, ఇక వారందరికీ పెన్షన్ డబ్బులు తిరిగి ఈ ఫిబ్రవరి 6వ తారీఖు వరకు ఈ రోజు నుంచి విడతల వారీగా, జిల్లాల వారీగా ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ రెండు కొత్త పథకాలు కూడా త్వరలో ఏప్రిల్, మార్చ్ ఈ 2 నెలల్లో, ఫిబ్రవరి 3 నెలలలో ఏదో ఒక నెలల్లో మనకైతే ఈ కొత్త పథకాలు రిలీజ్ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.